Did you know this idiom, play it by ear? Play it by ear, which means to act without any plan and decide as you go. To act without any plan and decide as you go. ముందుగా ప్లాన్ లేకుండా నిర్ణయం తీసుకోవడం అని. Let me give an example. I haven't prepared for any speech, so I will just play it by ear and speak what comes to mind. Okay, I haven't prepared for any speech, so I will just play it by ear and speak what comes to mind. Okay, ప్రసంగానికి ఎలాంటి ప్రిపరేషన్ లేదు నాకు, నేను ప్రసంగంలో ఏది కూడా ప్రిపేర్ అవ్వలేదు, సో అక్కడ పరిస్థితిని బట్టి మాట్లాడతాను అని చెప్పడానికి play it by ear అనేటటువంటి ఇడియంని వాడుతున్నాము. ఒకవేళ లంచ్ ప్రిపేర్ చేయాలంటే ఐడియా లేనప్పుడు, ట్రిప్కి వెళ్ళడానికి ఐడియా లేనప్పుడు, మనీ లేనప్పుడు, ఏదైనా ఒక వర్క్ చేయాలి అంటే, సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎలాంటి ప్లానింగ్ లేదు, చూద్దాం పరిస్థితిని బట్టి చూద్దామని చాలా సందర్భాల్లో అంటూ ఉంటాం కదా. సో ఆ సందర్భంలో పర్ఫెక్ట్గా సూట్ అయ్యేటటువంటి ఇడియం ఏంటి అంటే play it by ear. Let's just play it by ear అని చెప్పేసి ఇడియంని ఇవాటి నుంచి వాడదాం. ఓకే, సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే please let me know in the comment section and type useful. Okay, if you like the video, please don't forget to hit the like button and also share with your friends and family members. అలాగే నేను ఒక మంచి వీడియోతో మరొకసారి మీ ముందుకు వచ్చేస్తాను. Until then, take care, have a nice day. Bye bye.